హలో సార్ నమస్తే అండి నేను హ్యూమన్ రైట్స్ నుండి వర్కింగ్ ప్రెసిడెంట్ సార్ చెప్పానండి చెప్పండి ఇది రాత్రి మన పాస్ లో ఒకటి గొడవ జరిగింది కదా సార్ అది అవునండి అవును అది మనకి వాళ్ళ తరఫు నుండి ఒకళ్ళు కంప్లైంట్ ఇచ్చారు అవునవునండి అది నైట్ మీటింగ్ ఏదో గొడవ జరిగింది కదా సార్ అవునవునండి అవునవును అదేమన్నా చూస్తున్నాం అది ఓకే అబ్బాయి ఇంకోటి ఏంటంటే ఎవరితోనో ఫోన్ కాల్స్ మాట్లాడేటంట అదేదో ఒకసారి ఇన్వెస్టిగేషన్ లో చూడండి సార్ అది ఓకే ఓకే అండి ఓకే తర్వాత ఇప్పుడు అది ఎట్లా ఎట్లా చేస్తున్నారు కేసు అది చేస్తున్నాం చేస్తున్నాం చేస్తున్నా కూడా తీసుకుంటే ప్రాపర్ ఎంక్వైరీ ప్రాపర్ ఎంక్వైరీ జరుగుతుందా ఒకవేళ ఈ రోజు నైట్ వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వండి సార్ ఈ రోజు నైట్ కూడా ఇద్దరు కాని ఓకే అండి ఓకే అండి ఇష్టం ఇష్టం ఎందుకంటే సరే సార్ ఒకసారి మళ్ళీ ఇది అయిపోయిన ఎఫ్ఐఆర్ అయినా ఒకసారి నాకు కాపీ ఏమైనా సెండ్ చేయగలరా హలో ఇస్తామండి దాని భయం కూడా ఇస్తాం కూడా పంపించి తీసుకోవచ్చు ఓకే సార్ ఎవరు దాడేసినా నైట్ ఎప్పుడే ఆంధ్రపాలి రాగా విత్ టెన్ మినిట్స్ లో మాలు అక్కడ ఉన్నారు అందులో ఇలాంటి ఎలాంటి మెగ్ని ఉండదు ప్రాపర్ ప్రాపర్గా చూస్తాం ప్రాపర్ వాళ్ళకు ఇస్తాం ఓకే ఓకే అండి ఓకే అండి థ్యాంక్ యూ సార్